హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో నోటిఫికేషను పోస్టులు భర్తీ చేయనున్నారు అనేసి, అది మనకు ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టులను ఫిల్ చేస్తాము అనేసి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. అది డేటు ఎప్పుడు, ఏ టైము, ఎలా అనేసి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని కంపల్సరీ ఎలిజిబుల్ ఉన్న పర్సన్స్కి కంపల్సరీ షేర్ చేయండి. ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే వాళ్ళకు మీరు ఒక హెల్ప్ అయిన పర్సన్స్ అవుతారు కాబట్టి కంపల్సరీ షేర్ చేయండి. గవర్నమెంట్ కాలేజ్ డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే మనకు మంచిర్యాలలో అండి, ఇది మంచిర్యాల జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలలో కాంట్రాక్ట్ పద్ధతిలో వివిధ పోస్టులు భర్తీ చేయనున్నట్లు ప్రిన్సిపల్ సులేమన్ తెలిపారు. కళాశాలలో 8 ప్రొఫెసర్ పోస్టులు ఉన్నాయి, అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు వచ్చేసి 20 ఉన్నాయి, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు వచ్చేసి 12 ఉన్నాయి, సీనియర్ రెసిడెన్షియల్ వచ్చేసి 47 ఉన్నాయి, ట్యూటర్స్ వచ్చేసి 15 ఉన్నాయి, క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ 6 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలిపారు. అయితే మనకు professor, assistant professor, associate, senior residential, tutors ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి అనేసి ప్రిన్సిపల్ గారు మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు
మనకు ఆగస్టు 30, 31 తేదీలో ఉదయము 11 గంటల నుంచి నిర్వహించే ఇంటర్వ్యూలకు హాజరు కావాలని సూచించారు. ఇక్కడ మనకు వెబ్సైట్ ఇచ్చారు. నేను ఈ వెబ్సైట్ వచ్చేసి మీకు లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. ఈ వెబ్సైట్ ద్వారా అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. ఈ వెబ్సైట్లో ఈ పోస్టులు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు, డీటెయిల్స్ తెలుస్తాయి అనేసి. ఆగస్టు 30, 31వ తేదీ ఉదయం 11 గంటలకు ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతుందండి మంచిర్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో. మీరు నియర్ బై ఉన్న అభ్యర్థులు ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే కంపల్సరీ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. మీరు గవర్నమెంట్ జాబ్ అభ్యర్థులు కండి. మీకు ఈ వీడియో నచ్చితే ఎంబడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank.